అండి అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత ద్వారా ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే గొప్ప శుభవార్త అని మనమైతే చెప్పుకోవచ్చండి. అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆసరా పెన్షన్దారులకైతే ఒక మంచి శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఆసరా పెన్షన్దారులకైతే ఒక మంచి గొప్ప శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. మన తెలంగాణలో వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులకు కానీ గతంలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలు ఇచ్చిన విధంగానే నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ప్రతి ఒక్క హామీ విడతలు అంటే ప్రత్యేక హామీలు విడతలుగా వారికి సమకూర్చుతుంది అనేసి అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే కొత్తగా కొత్తగా ఎవరైతే పెన్షన్దారులకు అయితే ఎప్పటి నుండి వస్తాయో అనే విషయాలు అయితే మనం పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ముందుగా చూసుకుంటే గతంలో హామీలు ఇచ్చిన విధంగానే ఏనాడైనా మనకు డబ్బులు ఇచ్చిందంటే ఏనాడు అయితే మనకు డబ్బులు అయితే ఇవ్వలేదండి. ఎందుకంటే ఇస్తాం ఇస్తామని చెప్పి వారు అయితే చాలా వరకు అయితే స్కిప్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఆ విషయం మీద అయితే మనం పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. కాకపోతే ఈ రోజున మన సీతక్క గారు అయితే ఏం చెప్పారంటే, గతంలో అనేక హామీలు ఇచ్చాము, హామీల ప్రకారం అయితే పథకాలను ప్రారంభించాము కాబట్టి కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులకు మరియు ఒంటరి మహిళలకు అయితే ఖచ్చితంగా అయితే పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయటం అయితే జరుగుతుందనేసి, అలాగే వికలాంగులకు డబ్బులు ఇస్తున్నట్లు ఈరోజు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే దానితో పాటు అర్హత కలిగిన యాభై తొమ్మిది సంవత్సరాల వృద్ధులకు పెన్షన్ వస్తుంది. అలాగే వికలాంగులకు సోదరులకు సదరం సర్టిఫికేట్ ద్వారా తాము అప్లై అయితే చేసుకోవచ్చండి. అలాగే ఒంటరి మహిళలకు కూడా మీ యొక్క సర్టిఫికేట్ అయితే మీ యొక్క గ్రామ సెక్రటరీ ద్వారా అయితే మీరు ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాని ద్వారా తాము కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో అప్లై చేసుకున్న తర్వాత మీకు అప్రూవల్ అయినట్టు అయితే ఒక సర్టిఫికేట్ అయితే వస్తుందండి. దానితో పాటు గ్రామ పంచాయతీ ఆఫీస్ తమ పేరు మీద కొత్త లిస్ట్లో మీ పేరు వచ్చిందా రానిదా అనేది మీరు కనుక్కోవాల్సి ఉంది. ఒకసారి ఒక ఒకవేళ మీ పేరు అందులో రానట్టయితే అది ఫెయిల్ అయినట్టండి. ఒకవేళ అందులో మీ పేరు అయితే నమోదైనట్టు వస్తే అది మీకు ఖచ్చితంగా అయితే ప్రతి నెల ప్రతి ఒక్క నెల అందరికీ అయితే పెన్షన్ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ నెల ఖచ్చితంగా నవంబర్ నెలలో పద్దెనిమిదో తారీఖున ఖచ్చితంగా డబ్బులు అనేసి చెప్పడం అయితే జరుగుతుందండి. వారు అయితే అప్డేట్ని తెలుపుతున్నారు, కానీ వారు ఎప్పటి నుంచి ఇస్తామన్నది మాత్రం క్లారిటీగా మనకైతే అప్డేట్లు తెలియటం లేదండి. ఎందుకంటే వారు ఈరోజు ఇస్తాం, రేపు ఇస్తామని చెప్పడం ద్వారా అయితే మన ప్రజలైతే ఇబ్బందుల్లో అయితే పడుతున్నారండి. ఎందుకు మాకు రోజు ఇస్తాం ఇస్తామని చెప్పి ఇవ్వటం లేదనేసి వాళ్ళు కూడా చాలా అయితే ఆందోళనకు అయితే గురి కావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి మనం చూసుకుంటే అయితే ఈరోజు వచ్చిన అప్డేట్లో మాత్రం ఖచ్చితంగా అయితే పెన్షన్ డబ్బులను విడుదల చేస్తున్నట్టు మాత్రం మనకు వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే thanks for watching video. ఖచ్చితంగా మా వీడియోని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము.